ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో క్రైస్తవ బోధకుడు పాస్టర్ ప్రవీణ్ మరణం తీవ్ర కలకలం రేపుతోంది. దివాన్ చెరువు హైవేలో నాలుగో బ్రిడ్జి దగ్గర రోడ్డు పక్కన అనుమానాస్పద స్థితిలో ఆయన మృతదేహం లభ్యమైంది. మృతుడి ముఖంపైన తీవ్ర గాయాలుండటం, నెల రోజుల క్రితమే తనకు ప్రాణహాని ఉందని ప్రవీణ్ చెప్పిన సమాచారం వెలుగులోనికి రావడంతో ఇది సాధారణ రోడ్డు ప్రమాదం కాదని, ప్లాన్ చేసి మతోన్మాదులు హత్య చేశారని పాస్టర్లు, మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. ప్రవీణ్ మృతిపై పోలీసులు మొదట్లో యాక్సిడెంట్ గా అభిప్రాయపడినప్పటికీ బైక్ పై వెళ్తుండగా జరిగిన ప్రమాదమని చర్చ జరిగినా ముఖంపై మరియు శరీరంపై తీవ్ర గాయాలు ఉండటంతో ఇది కేవలం ప్రమాదం కాదని పాస్టర్లు స్పష్టం చేశారు. మరిన్ని అనుమానాలకు ఊతమిచ్చేలా రాత్రి నుంచి బంధువులు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ప్రవీణ్ స్పందించలేదని, చివరకు శవమై కనిపించాడని చెబుతున్నారు. ప్రస్తుతం రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి వద్ద హై టెన్షన్ వాతావరణం నెలకొంది. పాస్టర్ ప్రవీణ్ ను హత్య చేసి దానిని యాక్సిడెంట్ గా మలిచే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తూ పాస్టర్లు, మత పెద్దలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఇది మత ఉన్మాద చర్య, క్రైస్తవులపై కక్ష కట్టి బెదిరించేందుకు ఇదొక వ్యూహం అని వారు తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రభుత్వం ఈ కేసుపై దృష్టి సారిస్తూ ఎయిర్పోర్ట్ నుంచి ప్రమాదం స్థలం వరకు ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ని బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై సినీ నటుడు రాసా కూడా స్పందించారు. పాస్టర్ ప్రవీణ్ మృతికి తీవ్ర సంతాపం తెలియజేస్తూ ప్రభుత్వాన్ని విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కానీ మృతదేహంపై గాయాలు, హత్యకు ముందు వచ్చిన బెదిరింపులు, మతపరమైన కోణం వంటి అంశాలు బయటకు రావడంతో ఈ కేసు సాధారణ ప్రమాదం కాదనే అభిప్రాయం బలపడుతోంది. ఈ హత్య వెనుక ఎవరున్నారు, మత ఉన్మాదమేనా అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో ప్రజల్లో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ప్రభుత్వం ఇప్పటికైనా సత్వర చర్యలు తీసుకుని నిజమేంటో, న్యాయం ఎవరికి చెందాలో తేల్చాల్సిన అవసరం ఏర్పడింది. లేకపోతే ఇది మతాంతర సంబంధాలపై తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉంది.